అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి మార్కెట్ ధరల సమాచారం. ముందుగా డేట్ చూద్దామండి, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. సరుకులు ఎన్ని వచ్చినాయి, కొత్త ఎన్ని కానీ. డేట్ చూసుకుంటే నవంబర్ ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు మంగళవారం. అటు కొత్త కానీ ఏసీ కానీ టోటల్గా ఒక పదిహేడు పద్దెనిమిది వేలు దాకా అయితే రావడం జరిగింది. దాంట్లో సగం అంటే ఒక ఆరేడు వేలు ఎనిమిది వేలు దాకా కొత్త సరుకులు రావడం జరిగింది. మిగతా ఏసీ ఇటు శాంపిల్స్కి సంబంధించి మార్కెట్ యార్డ్లో చుట్టుపక్కల ఏసీల నుంచి అయితే భారీగా పెడుతున్నారు. ఏదైనా లక్ష పైన అమ్మకాలకైతే పెడతాం జరుగుతుంది. సరే, ఈరోజు అటు కొత్త మిర్చి సరుకులు కానీ ఇటు ఏసీ మిర్చి సరుకులు కానీ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, లైక్ చేయటం మర్చిపోవద్దు, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ముందు కొత్త సరుకులు చూద్దాం. కొద్ది గొప్ప కొత్త సరుకులు వస్తున్నాయి కాబట్టి. తేజ మార్కెట్ చూసుకుంటే అటు మెత్తక రకాలు కాకుండా సైజు తక్కువైన రంగులుంటే పన్నెండు వేలు కాడి నుంచి మొదలై పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు ఎక్కువగా జరుగుతున్నాయి. ఏదన్నా సూపర్ క్వాలిటీ బాగుంటే కనుక పదిహేడు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, పదహారు వేలు టాప్ అనుకోవాలి కొత్త సరుకులు. తర్వాత డీడీ ఈ మార్కెట్ చూసుకుంటే అటు కొంచెం పేడు రకాలు, మచ్చ రకాలు, రంగు తక్కువ రకాలు ఏడు వేలు కాడి నుంచి పదివేలు లోపు జరుగుతున్నాయి. మచ్చలు గిచ్చలు లేకుండా సైజు తక్కువైనా బాగుండి క్వాలిటీ బాగుంటే అటు పదివేలు కానించి పదకొండు వేలు కానించి పద్నాలుగు వేలు దాకా జరుగుతున్నాయండి డీడీ. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్ అయితే పదమూడు నుంచి పదివేలు కానించి పదమూడు, పదమూడు వేల ఐదు వందలు. త్రీ ఫోర్ వన్ అయితే పదివేలు కానించి పదిహేను వేలు ఎక్కువగా జరిగితే క్వాలిటీ పరంగా బాగుంటే కనుక పదిహేను వేల ఐదు వందలు. ఇంకా ఆరుమూరు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గి, సింజెంటా బ్యాడ్గి ఈ రకాలు కొత్త మిర్చి రకాలు. అటు మీడియం క్వాలిటీలు వచ్చేసి మీడియం క్వాలిటీలు అటు తొమ్మిది వేలు కానించి మొదలై హైయెస్ట్ రేట్ అయితే పన్నెండు వేలు దాకా అయితే ఈరోజు మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి. ఇవండి కొత్త మిర్చి సరుకులు అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. ఏసీ చూసుకుంటే ముందు కర్నూలు డీడీ చూసుకుంటే ఏసీ రకాలండి పదివేలు కానించి మొదలై హైయెస్ట్ రేట్ అయితే పద్నాలుగు వేలు అండి. సూపర్ క్వాలిటీ ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు, ఎక్కువగా పద్నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలండి. పద్నాలుగు వేలు మార్కెట్ అనుకోవాలి ఏదన్నా, ఎందుకంటే సూపర్ క్వాలిటీలు ఎక్కడన్నా ఒకటి రెండు చోట్ల జరుగుతుంటాయి కాబట్టి అవి పద్నాలుగు వేల ఐదు వందలు, ఎక్కువగా పద్నాలుగు వేలు మార్కెట్ కర్నూలు డీడీ. ఇంకా త్రీ ఫోర్ వన్ కూడా అటు పదివేలు కానించి పదకొండు వేలు మీడియం, పదకొండు నుంచి పన్నెండు, పన్నెండు వేల ఎనిమిది వందలు మీడియం బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను డీలక్స్లు అండి. ఏదన్నా దేశవాళీ క్వాలిటీ ఉంటే పదిహేను వేలు పైన జరుగుతున్నాయి. అంటే రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు క్వాలిటీని బట్టి. నెంబర్ ఫైవ్ అయితే నెంబర్ ఫైవ్ క్వాలిటీ పెద్దగా మార్కెట్లో లేవు కాబట్టి ఉండ క్వాలిటీల ప్రకారం చూసుకుంటే పదివేలు కానించి పద్నాలుగు వేలు ఎక్కువ జరుగుతున్నాయి. క్వాలిటీ ప్రకారంగా సూపర్ క్వాలిటీలు అయితే ఏదైనా ఈ రకం ఏదైనా కావచ్చండి. మీడియమా బెస్టా, మీడియమా మీడియం బెస్ట్లా, బెస్ట్లా డీలక్స్లా, సూపరా అనేది విడివిడిగా దాన్ని బట్టి ధరలు జరుగుతుంటాయి. రైతు సోదరులు గమనించాలి. ఈ పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల ఎనిమిది వందలు నెంబర్ ఫైవ్. ఇంకా బ్యాడిగి రకాలు చూస్తే అటు త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి కావచ్చు, సింజెంటా బ్యాడిగి కావచ్చు, టూ జీరో ఫోర్ త్రీ కావచ్చు. ఈ మూడు రకాలు కూడా అటు తొమ్మిది వేలు కానించి మొదలవుతున్నాయండి. తొమ్మిది వేలు కానించి పదివేలు మీడియం, పది నుంచి పదకొండు మీడియం బెస్ట్లు, పదకొండు నుంచి పదకొండు వేల ఎనిమిది వందలు మీడియం, పన్నెండు వేలు దాకా బెస్ట్లు. ఇంకా డీలక్స్ల విషయానికి వస్తే క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు కానించి పన్నెండు వేలు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు అవసరాన్ని క్వాలిటీని బట్టి జరుగుతున్నాయి. క్వాలిటీని బట్టి ఏసీ మిర్చి అంత క్వాలిటీలు మార్కెట్లో లేవండి. వ్యాపారస్తులను అడిగినప్పుడైతే ఇట్లా అని చెప్పడం జరుగుతుంది వాళ్ళు కూడా మనకి. తర్వాత తేజ రకాలండి. తేజ మార్కెట్ చూసుకుంటే ఏసీ మిర్చి అటు మీడియం క్వాలిటీలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు కానించి పద్నాలుగు, పద్నాలుగు వేలు ఎక్కువగా జరుగుతున్నాయి. పన్నెండు వేలు కానించి పద్నాలుగు దాకా మీడియం, మీడియం బెస్ట్లు, పద్నాలుగు నుంచి పదిహేను బెస్ట్లు, పదిహేను నుంచి పదిహేను వేల ఐదు వందలు డీలక్స్లు అండి. పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలు డీలక్స్లు. సూపర్ అయితే పదిహేను వేల ఐదు వందలు బెస్ట్ ప్లేస్లు అయితే పదహారు వేలు డీలక్స్లు అనుకోవాలా. ఏదన్నా సూపర్ క్వాలిటీ తేజ నెంబర్ వన్గా ఉంది లాటు అనుకుంటే పదహారు వేల రెండు వందలు, పదహారు వేల మూడు వందలు జరుగుతున్నాయి మార్కెట్లో, గుంటూరు మిర్చి మార్కెట్లో. ఇంకా three thirty four super ten ఇవి చూసుకుంటే అటు పదివేలు కానించి పదకొండు వేలు మీడియం మీడియం బెస్ట్ మీడియం రకాలు, పన్ పది కాంచి పదకొండు, పదకొండు కానించి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పద్నాలుగు డీలక్స్లు అండి. Three thirty four three thirty four. తర్వాత ఇంకా బంగారం బుల్లెట్ మీడియం క్వాలిటీలు చూసుకుంటే పదివేలు కానించి పదకొండు వేలు మీడియం, పదకొండు నుంచి పన్నెండు వేలు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు బెస్ట్లు, పదమూడు నుంచి పదమూడు వేల ఐదు వందలు డీలక్స్లు అండి. ఎందుకంటే టోటల్గా సరుకులు ఎక్కువ పెట్టినా బంగారం పెద్దగా మార్కెట్లో కనపడతలేదండి. బంగారం కానీ బుల్లెట్ కానీ ఉండయి, సైజు తక్కువ రకాలు, తలపరి తిరిగిన రకాలు ఉండయి, కానీ అవి పెద్దగా లైక్ చేయట్లేదండి. ఈ కొత్త సరుకులు కూడా మెతక రకాలు కొద్దిగా వ్యాపారస్తులు కూడా తక్కువగా అడుగుతున్నారు, కొంచెం సేల్స్ కూడా అంతగా లేదు. గరుగుదనం ఉంటే సైజు తక్కువైనా మచ్చలున్న గరుగుదనం ఉంటే సేల్స్ ఉంది, అవి మచ్చ తాలైనా సరే.
తర్వాత రోమి టూ సిక్స్ లోయెస్ట్ కనుక మనం చూసుకున్నట్టయితే పదివేలు కాంచి స్టార్ట్ అవుతుంది. పదివేల నుంచి పదకొండు మీడియం, పదకొండు నుంచి పన్నెండు మీడియం బెస్ట్లు, పన్నెండు నుంచి పదమూడు, పదమూడు వేల ఎనిమిది బెస్ట్లు, పద్నాలుగు డీలక్స్లు, సూపర్ అయితే పద్నాలుగు వేల ఐదు వందలు అండి. షార్క్ అయితే అటు పదివేలు కానించి మొదలై హైయెస్ట్ రేట్ అయితే పద్నాలుగు వేలండి షార్క్. తర్వాత ఇంకా మిగతా ఈ సీడ్ రకాల సంగతి తెలిసిందే మనకి. ప్రతిరోజు కూడా ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి నాలుగైదు రకాలు ఉన్నాయి. ఈ Krishna six zero four, classic, Sangam two seventy three, Kubera, Armoor. Armoor కొంచెం క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు పైన ఉందండి డీలక్స్ అయితే. మామూలుగా ఇవన్నీ కూడా టూ సెవెంటీ త్రీ కూడా క్వాలిటీని బట్టి. మిగతా ఈ రకాలన్నీ కూడా అటు తొమ్మిది వేలు కాడి నుంచి మొదలై హయ్యెస్ట్ రేట్ అయితే పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు, ఆరుమూరు అయితే పన్నెండు వేలు పైన టూ సెవెంటీ త్రీ క్వాలిటీ ఉంటే దాన్ని బట్టి ఎక్కువగా పదకొండు నుంచి పదకొండు వేల ఐదు వందలు అనుకోవాలి. ఈ రకాలన్నీ నేను చెప్పిన రకాలన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే మార్కెట్లో బిఎఫ్ రకాలు అంటే రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి మీడియం రకాలు, మీడియం బెస్ట్ రకాలు, తలపరి తిరిగిన కాయలు ఈ అధికంగా మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి. టోటల్గా చెప్పాలంటే నిన్నటి మార్కెటేనండి. క్వాలిటీ ఉంటే సేల్స్. ఇవండి ఎరుపు. ఇంకా తాలు విషయానికి వస్తే కొత్త తాలు అయితే తేజ తాలు అటు ఏడు వేలు కానించి పదివేల ఐదు వందల దాకా జరుగుతున్నాయి. ఏసీ తాలు అయితే ఏడు వేలు కానించి తొమ్మిది వేలు. మిగతా సీడ్ తాలు కొత్త తాలు అయితే అటు నాలుగు వేలు కానించి ఏడు వేలు దాకా జరిగితే ఏసీ తాలు అయితే ఆరు, ఏసీ తాలు కూడా అటు నుంచి రంగులను బట్టి ఆరు వేల నుంచి అరవై ఐదు వందలు, ఏడు వేలు దాకా క్వాలిటీని బట్టి. ఏదేమైనా మచ్చ ఏంటంటే కొత్తవి కూడా ఎరుపెన్ను ఇప్పుడు ఎనిమిది వేలు వచ్చినాయి అనుకోండి, దాంట్లో యాభై శాతం తాలు, యాభై శాతం ఎరుపు. ఎందుకంటే కొంత రైన్ టచ్ ఏ వస్తున్నాయి. ఇవ్వండి ఈరోజు మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నవంబర్ ఇరవై ఆరో తారీఖు మంగళవారం. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.